ఆ!
Hi friends, welcome back to my channel అండి. Amma tho Mee devansh.
ఆ!
ఈరోజు మా బాబుకి అయితే ఏం నేమ్ పెట్టామంటే నాగదేవాంశ్ అనే నేమ్ అయితే పెట్టామండి. బాబుకి అయితే డా అనే లెటర్ వచ్చింది, కానీ డా మీద నేమ్స్ అయితే ఏం లేవు కాబట్టి మేము దేవాంశ్ అనే నేమ్ యాడ్ చేసుకున్నాం. ఫస్ట్ నేమ్ వచ్చి నాగా అయితే కంపల్సరీ పెట్టుకోవాలన్నారు. సో సుబ్రహ్మణ్య స్వామికి మేము ఎలాగో మొక్కుకున్నాం కాబట్టి నాగా అనేది యాడ్ చేసుకున్నామండి. మా బాబు బారసాల అండ్ నేమింగ్ సెరమనీ అండి, చాలా బాగా అయితే జరిగింది. మేమే సింపుల్గా డెకరేట్ చేసుకున్నాం. అలాగే బాబు నేమ్ కూడా మేమే డెకరేట్ చేసుకున్నామండి. అలాగే మీరందరూ కూడా మా బాబుని మంచిగా సపోర్ట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please like and share and comment చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. త్వరలోనే మా బాబు వీడియోస్ కూడా మీకు ఈ ఛానల్లో రాబోతున్నాయి. Thank you.